మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు మీతో నేను కొన్ని మాటలు పంచుకోవడానికి ఇష్టపడుతున్నానండి. అది ఏంటంటే, వాక్యం వినడానికి వచ్చి వింటున్న మనలో ఎలాంటి స్వభావాన్ని కలగడానికి, ఎలాంటి స్వరూపము పొందడానికి, ఎలాంటి మనసు కలిగి ఉండడానికి మనం ఈ ప్రతి సండే దేవుని మాటలు వినడానికి కూడుకోవడానికి వచ్చామో అది మీ అందరికీ తెలుసు. ఎలాంటి మనసు కలిగి ఉండాలి? క్రీస్తు లాంటి మనసు. అలా ఉండడానికే మనము దేవుని మాటలు వింటున్నాం, నేర్చుకుంటున్నాం. దాన్ని బట్టి ఈరోజు మీకు చిన్న విషయాన్ని తెలియపరచడానికి ఇష్టపడుతున్నది ఏంటంటే, ఈరోజు నేను ఇక్కడ నించొని నేను అందరికన్నా వాక్యం బాగా మాట్లాడతా అని అనుకున్నాను అనుకోండి, అది క్రీస్తుకు సంబంధించిన మనసా? క్రీస్తు లాంటి మనసా? జానన్న కన్నా నేనే బాగా మాట్లాడతా, నాకే జ్ఞానం ఎక్కువ తెలుసా అని నేను అనుకున్నాను అనుకోండి, అది ఎలాంటి క్రియ? దేవుని క్రియనా? క్రీస్తు నేర్పిన క్రియనా? కాదు కదా. నేనే గొప్పోడిని అన్న ఆలోచన మనలో ఉందనుకోండి, ఆ ఆలోచన ఎవరిది? క్రీస్తుదే, సాతానుదే? ఈ ఆలోచన ఎక్కడ పుట్టింది? అసలు మనుషులు అనే వాళ్ళే లేరు, కానీ ఈ ఆలోచన ఎక్కడ పుట్టింది? ఫస్ట్ దేవునితో సమానముగా ఉండాలన్న ఒక ఆలోచన ఎవరికి పుట్టింది? సాతానికి పుట్టింది. ఆ ఆలోచనని బట్టి భూమి మీదకి దేవుడు ఏం చేశాడు? తనని తోసేశాడు. ఇప్పుడు భూమి మీదకి వచ్చిన అదే సాతాను మనుషులందరి మనసులో కూర్చొని ఏం మాట్లాడిస్తుంది? నేనే గొప్పోడిని. దాన్ని బట్టే సంఘాల్లో కానీ ఈరోజు క్రైస్తవుల్లో ఒకళ్ళు అంటే ఒకరికి పడిపోవడానికి కారణం ఏంటి? మా సంఘం గొప్పది. ఈరోజు బైబిల్ ఎలా చదువుతున్నారంటే, తన సంఘంలో ఉన్న తప్పుల్ని సరి చేసుకోవడానికి కాకుండా అవతల వాళ్ళ సంఘంలో ఏం తప్పు జరుగుతుంది, వాళ్ళు కరెక్ట్ చెప్తున్నారా లేదా వాక్యము అని బైబిల్ చదివి చెప్తున్నారు. ఎవరి గురించి? అవతల ఉన్న సంఘాల గురించి. దాన్ని బట్టి ఈరోజు నేను ఏమంటున్నానంటే, వేరే సంఘానికి మనం విమర్శించడానికి కాదు, మనం బైబిల్ ఎందుకు చదవాలి? మన హృదయాన్ని పరిశోధించి మనం అందరం పరలోకాన్ని వెళ్ళడానికి ప్రయాసపడాలి. దానికోసం మనము వాక్యాన్ని చదవాలి, అవునా కదండి? ఈరోజు డిబేట్లు పెరిగాయా తగ్గాయండి? పెరిగాయా? దేన్ని బట్టి? ఒకప్పుడు డిబేట్లు అనేది ఉండేయా? ఎప్పుడు బైబుల్ మినిస్ట్రీ రీసెర్చ్ సెంటర్ అని పెరిగాయో క్లాసులు, బైబుల్ క్లాస్ అని, అప్పుడు డిబేట్లు కూడా పెరిగాయి. ఎందుకు? మన దగ్గరే జ్ఞానం ఉంది, మా దగ్గర వచ్చి నేర్చుకోమని.
కానీ మనిషి జ్ఞానవంతుడు ఎప్పుడైతాడంటే వాక్యాన్ని చెప్పే మాత్రాన జ్ఞానవంతుడు కాదు. ఎప్పుడైతాడు అతను? వాక్యాన్ని విని వాక్యం చెప్తూ దాని ప్రకారం ఎవరు జీవిస్తాడో వాడే జ్ఞాని. ఇప్పుడు మనము ఏం చేయాలి? క్రీస్తు నిమిత్తం మనము శిలువ శ్రమను పొంది క్రియ చేస్తూ అప్పుడు మనం జ్ఞానవంతులు అవ్వాలని మీ అందరికి తెలియజేస్తున్నాను. అందుకే దేవునితో సమానత్వం అనేది ఈరోజు చాలామంది ప్రశ్న అడిగారండి, యేసుక్రీస్తు దేవునితో సమానుడు కాదని. ఇదే ఐబీటీలో ఇంతకుముందు చెప్పాను, కొద్ది నిమిషం దాని గురించి మాట్లాడతాను. ఎందుకంటే మళ్ళీ ప్రశ్న మీద ఒక అతను వీడియో మాట్లాడాడు. జాన్ గారు ఫిలిప్పి పత్రికలో 2వ అధ్యాయము 5వ వచనంలో దేవునితో సమానత్వము యేసుక్రీస్తు ఉన్నాడని రాయించాడు దేవుడు, మీరెందుకు కాదంటారని ఒకసారి ప్రశ్న అడిగాడు. ఆ ప్రశ్న వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. అది ఏంటంటే ఒకసారి చదువుదాం. ఫిలిప్పి పత్రిక, అపోస్తలుడు పౌలైన రాస్తున్న ఫిలిప్పి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం నుంచి మనం చదివితే,
క్రీస్తు యేసునకు కలిగిన
క్రీస్తు యేసునకు కలిగిన
ఈ మనస్సు మీరును కలిగియుండుడి,
ఎలాంటి మనసు కలిగి ఉండుండి? క్రీస్తు యేసుకు కలిగిన మనసు కలిగి ఉండు.
మీరును కలిగి.
అంటే ఇక్కడ ఇంకో మనసు ఉందన్నమాట, అవునా కదండి? క్రీస్తు మనసు కలిగిన మనసు ఉండాలంటే ఇంకో మనసు ఉందంటారా లేదంటారా? ఉంది కాబట్టి ఏమన్నాడు? క్రీస్తు కలిగిన మనసు కలుగుండు.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడు ఉండి. ఎవరి స్వరూపం కలిగి ఉన్నాడు ఆయన? ఇప్పుడు మనము ఎలా కలిగే, మనము దేవుని స్వరూపం ఎలా కలిగి ఉన్నాం? పుట్టినప్పుడే మనం దేవుని స్వరూపం, అవునా కదా? నరుల్ని దేవుని తన స్వరూపమందు నరుల్ని సృష్టించాను. కాబట్టి మనం పుట్టినప్పుడే దేవుని స్వరూపంలో కలిగి ఉన్నప్పుడు ఒక చోట ఏమంటాడు తెలుసా? యేసుక్రీస్తు మనసు లాంటి మనసు కలిగి ఉండి క్రీస్తు స్వరూపం మీరు ధరించుకొని అంటాడు అక్కడ. ఎందుకు అంటే మనము దేవుని స్వరూపంలో పుట్టిన వారమై ఉండి ఏ స్వరూపంలోకి వెళ్ళిపోయాం మనం? లోక సంబంధమైన స్వరూపం. రూపం వేరు, స్వరూపం అంటే క్యారెక్టర్. అంటే దేవుని స్వరూపంలో ఉండవలసిన మనము లోక సంబంధమైన స్వరూపంలో వెళ్ళి దేవునికి దూరమైనప్పుడు యేసుక్రీస్తు మధ్యవర్తిగా వచ్చి మనకి ఏ స్వరూపం ధరించాడు? మళ్ళా దేవుని స్వరూపం. దేవుని స్వరూపం కలిగి ఉండి
దేవునితో సమానముగా ఉండుట
దేవునితో సమానముగా ఉండుట
విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ
విడిచిపెట్టకూడని భాగ్యం. ఇక్కడ ఏమనుంది? దేవునితో సమానుడుగా యేసుక్రీస్తు ఉన్నాడు. ఇప్పుడు దేవునితో సమానుడుగా ఉండాలన్న ఆలోచన సాతానుకు వచ్చిందా లేదండి? వచ్చిందా? వచ్చిందండి. మీకు ప్రశ్న అడుగుతున్నాయి, ఈ ఆలోచన సాతానుకు వచ్చిందా రాలేదా? ఏమని? నేను దేవునితో సమానుడు. ఇప్పుడు అదే ఆలోచన క్రీస్తుకు వస్తే దేవుడు పక్షపాతి కాడా? సాతాను మాత్రము క్షమించలేదు, యేసుక్రీస్తు క్షమిస్తాడా? అంటే యేసుక్రీస్తుకి అలాంటి మనస్సు కలిగి ఉంటుందా? ఒకసారి ఆలోచించాలి. అందుకే అంటాడు, క్రీస్తు మనసు కలిగి ఉండండి. అంటే క్రీస్తు మనసు ఎలాంటిది తెలుసా? తగ్గించుకునే మనసు. తన వెంబడిస్తున్న శిష్యుల ఒక పాదాన్ని కడిగాడు ఆయన. ఆయనలో ఎలాంటి మనసు? అలాంటి మనసు కలిగి ఉండాలి. ఆయన ఎప్పటికీ నేను గొప్పడని చెప్పుకోలేదు. దేవుడు చెప్పాడు తన గురించి గొప్పడని. ఎందుకు? తన క్రియను బట్టి, తన తగ్గించుకున్న గుణాన్ని బట్టి. అందుకే మన అందరికీ ఏమన్నాడు? ఎవరు తగ్గించబడతారో వాళ్ళే హెచ్చింపబడతారు. దాన్ని బట్టి మనం హెచ్చింప పొందాలి తప్ప మనం మనం అనుకోకూడదు మనమే గొప్పవాళ్ళని. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు? దేవునితో సమానంగా ఉండకూడని భాగ్యము ఎంచుకొనలేదు. ఈ భాగ్యము ఎక్కువేళ యేసుక్రీస్తు ఎంచుకుంటే సాతాను ఎలాగ దేవునికి దూరం అయ్యాడో యేసుక్రీస్తు కూడా. ఈ ఆలోచన పరలోకం నుంచి సాతానులో వచ్చిందండి. అదే ఆలోచన మనుషులందరికీ వచ్చింది. మనుషులందరిలో దూరి సాతాను ఏమని మాట్లాడుతుందంటే యేసుక్రీస్తు దేవునితో సమానుడు. ఎందుకు? నేను దేవునితో సమానుడుగా పరలోకంలో నేను ఉండలేదు కాబట్టి అసలు దేవునితో నాకు గొడవ ఎప్పుడు వచ్చిందంటే సమానం అనే గొడవనే వచ్చింది. ఈ సమానం అన్న గొడవతోనే నేను దేవునికి దూరమైన. అలాగే నేను ఉండలేను, భూమి మీదకి వచ్చి నేను దేవునితో సమానుడని ఎవరికి చెప్పినా ఎవరు ఒప్పుకోరు. సాతాను వచ్చి చెప్పింది అనుకో నేను దేవునితో సమానుడని, ఎవరు ఒప్పుకోరు. కాబట్టి భూమి మీదకి వచ్చి మనుషులో దూరి ఎవరిని సమానత్వం చూపిస్తుందంటే సాతాను యేసుక్రీస్తుని సమానత్వం. అందుకే ఆది కాండంలో హవ్వ దగ్గరికి ఆదం దగ్గరకు వచ్చి ఏమంటది? మీ పండు తిను దినమున తింటే మీరు దేవతల వల్ల అవుతారంటాడు. వాళ్ళని టెంప్ట్ చేస్తున్నాడు. అంటే మీరు గొప్పలు అవుతారని ఒక ఆలోచనని పుట్టిస్తున్నాడు. అలాంటి ఆలోచన మనలో ఉంటే ఇప్పుడు మనం సాతాను సంబంధించిన వాళ్ళం, సాతాను మనసుని కలిగిన వాళ్ళం. అందుకే యేసుక్రీస్తు మనసు ఎలాంటిదో ఇక్కడ చూద్దామండి. ఆయన దేవునితో సమానుడు ఉన్నాడా లేదా అనేది ఒకసారి ఇక్కడే మనం ఆలోచిస్తే ఒకసారి చదవము.
దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఉండుట
దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యము ఎంచుకొనలేదు.
ఎంచుకొనలేదు.
ఇంతకీ ఏం ఎంచుకొనలేదు? ఒకసారి రివర్స్ చదువుకుంటే వెళ్దాం దీనికి మనకు అర్థం అవడానికి. చూడండి, ఎంచుకొనలేదు. ఏం ఎంచుకొనలేదు? భాగ్యమని. ఆ భాగ్యం ఏంటి? ఏం భాగ్యం ఎంచుకొనలేదు? దేవునితో సమానముగా ఉండుట భాగ్యము ఎంచుకొనలేదు. కాబట్టి యేసుక్రీస్తు దేవునితో సమానుడు కాదు. అలా ఎలాగంటారు? మొన్ననే ఒక ఆయన ప్రశ్న అడిగాడు, ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు కాదండి అన్నారు. అవును ప్రభు, అలాగే దేవుడు కూడా ప్రభు. మరి ఇద్దరు ప్రభు అయినప్పుడు ఇద్దరు సమానుడు కదా అని అంటాడు ఆయన. మీరు ఎలా కాదంటారు? యేసుక్రీస్తు దేవుడే కాదని ఎలా వాదిస్తారు మీరు? అలాగే ఎందుకు రాయించాలి? యేసుక్రీస్తు ప్రభు అని ఎందుకు రాయించాలి? నేనన్నా రాజులను బట్టి ప్రభులు చాలా మంది ఉంటారు, అవునా కదండి? ఇంతకీ యేసుక్రీస్తు పరలోక రాజ్యానికి ప్రభు, మనుషులందరికీ ప్రభు. పరలోకానికి లో ఎవరు ప్రభు? పోనీ యేసుక్రీస్తు మనుషులందరికీ ప్రభు అని ఉంది అపొస్తలుల కార్యంలో, అవునా కదా? ఈ యేసుక్రీస్తే తండ్రి అయిన దేవుని కూడా ప్రభు అని ఎక్కడైనా ఉందా? తండ్రి అయిన దేవునికి కూడా యేసుక్రీస్తు ప్రభు అని ఎక్కడైనా ఉందా? యేసుక్రీస్తుకి తండ్రి అయిన దేవుడు ప్రభు అవుతాడు, అవునా కదా? ఇప్పుడు తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుకి ప్రభు, యేసుక్రీస్తు మనుషులందరికీ ప్రభు. ఆయన తండ్రి అయిన దేవుడు మనుషులకి ప్రభు, పరిశుద్ధాత్మకు ప్రభు, యేసుక్రీస్తు కూడా ప్రభు. కానీ యేసుక్రీస్తు మనుషులకి ప్రభు కానీ తండ్రి అయిన దేవునికి ప్రభు కాదు, అవునా కదా? ఒకవేళ తండ్రి అయిన దేవునికి ప్రభు అని ఎక్కడైనా బైబిల్ రాయిస్తే అప్పుడు దేవునితో సమానుడని నేను ఒప్పుకుంటాను, ఒప్పుకోవచ్చు, అవునా కదండి? ఎక్కడ దేవుడు రాయించలేదు యేసుక్రీస్తు అయిన దేవుడు అని రాయించలేదు. ఎందుకంటే దేవుడు పక్షపాతి అవుతాడు. అలా ఆయన నిజంగా దేవుడు అయితే యేసుక్రీస్తు రాయించాలి కదా దేవుడు. చాలా చోట్ల నేనే దేవుడు, నేను ఒక్కనే దేవుడు అని దేవుడు రాయించినప్పుడు యేసుక్రీస్తు గురించి కూడా రాయించాలి కదా. ఏమని? ఈయన నిత్యుడగు దేవుడు, నా కుమారుడు కూడా దేవుడు అని ఒక్క చోటైనా రాయించాలి కదా. ఎందుకు రాయించలేదు మళ్ళా? కాబట్టి యేసుక్రీస్తు దేవునితో సమానత్వము కాదని మనం గ్రహించాలి. ఎందుకంటే యెషయా గ్రంథంలో అంటాడు ఒకటి, 25వ అధ్యాయము 40 అధ్యాయం 25వ వచనంలో అంటాడు అక్కడ, నాతో సమానుడు ఎవరు లేరని. అలాగే కీర్తనకారుడు 89వ కీర్తనలో కూడా అంటాడు, నాతో సమానుడు ఎవరు లేరు. కానీ ఇక్కడ అపొస్తలులు ఇది పౌలు గారు రాస్తున్న ఈ ఫిలిప్పీ పత్రికలో మాత్రం ఎందుకు రాయించాడు అక్కడ అంటే, ఆయన దేవునితో సమానముగా ఉండుట ఎంచుకొనలేదని రాయించాడు. మనం చదవడానికి కొంచెం ఆలోచించక మనం అక్కడ రాయించాడండి. పరలోకంలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు దేవునితో సమానుడు. ఎప్పుడు పరలోకం నుంచి భూలోకానికి వచ్చాడో శరీరధారిగా, అప్పుడు దేవుని కుమారుడుగా పిలువబడుతున్నాడు ఆయన. పరలోకంలో భూమి మీద రాకముందు వాక్యమై ఉన్నప్పుడు యేసుక్రీస్తు దేవునితో సమానుడు అని చెప్పడం జరిగింది, అవునా కదా? అలాగ అనుకోవడం జరిగింది. ఎందుకంటే పరలోకంలో దేవునితో సమానుడు, ఆయన వాక్యమై ఉన్నప్పుడు దేవునితో సమానుడు. అలాగైతే యేసుక్రీస్తు ఒక మాట అంటాడు, యోహాను గారు రాసిన సువార్త 17వ అధ్యాయం 4వ వచనం అనుకుంటా, ఒకసారి చూడండి. ఏ మహిమతోని యేసుక్రీస్తు భూమి పుట్టక ముందు ఏ మహిమ ఉండే? వాక్యమై ఉన్న దేవుడు అని ఒక మహిమ ఉంది అనుకోండి. ఇప్పుడు ఏ మహిమతో కూర్చున్నాడు అక్కడ? ఈ వాక్యాన్ని బట్టి చూస్తే ఏమండి, యేసుక్రీస్తు భూమి పుట్టక ముందు దేవుని యొద్ద దేవుడై ఉన్నాడని అనుకుంటే ఒకవేళ అదే నిజమైతే, ఇప్పుడు యేసుక్రీస్తు అంటున్నాడు, భూమి పుట్టక ముందు నీ యొద్ద ఏ మహిమ ఉండేనో ఆ మహిమ నాకు తిరిగి అంటున్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు దేవుడై కూర్చున్నాడు అక్కడ? లేదు కదా. అంటే భూమి పుట్టక ముందు కూడా యేసుక్రీస్తు దేవుడని ఎక్కడ అనుకోకూడదు మనం. ఎందుకంటే వాక్యమై ఉన్నప్పుడు యెషయా గ్రంథంలో రాయించాడు, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదని నిర్గమకాండలో రాయించాడు, అవునా కదా? అలాగే వాక్యమై ఉన్నప్పుడే నాతో సమానుడు ఎవరు అని రాయించాడు దేవుడు. అప్పుడు యేసుక్రీస్తు వాక్యమై ఉన్నాడు. ఆలోచించాలి మనం. దాన్ని బట్టి చూస్తే యేసుక్రీస్తు వాక్యమై ఉన్నప్పుడు కూడా దేవుడు కాదు, దేవుని యొద్ద ఉన్నాడని ఉంది కానీ దేవునిలో ఉన్నాడని వాక్యంలో లేదు, అవునా కదండి? యోహాను సువార్త 1 అధ్యాయం 1 వచనం తర్వాత ఒక రోజు మాట్లాడదాం అనుకుంటా. దేవుని యొద్ద ఉండేను అని ఉంది అక్కడ, దేవునిలో ఉండేనని లేదు. దేవుని యొద్ద అంటే దేవుని పక్కన ఉన్నట్టు. ఇప్పుడు కూడా పక్కనే ఉన్నాడు, దేవుని కుడిపాసంలో ఉన్నాడు, అవునా కదా? దేవుడై కూర్చోలేదు. కాబట్టి దేవునితో సమానుడుగా మనము ఎంచకూడదు. అలా ఎంచినామంటే యేసుక్రీస్తుకు మనసు కలిగిన వారము కాదు. ఎవరు మనసు కలిగిన వారము? ఈ ఆలోచన పరలోకంలో సాతానుకు వచ్చింది. ఆ ఆలోచన మనుషులు అందరిలో వెళ్ళి యేసుక్రీస్తు దేవునితో సమానుడు అని ఈరోజు ప్రకటింపబడుతుంది. ఇంతకు యేసుక్రీస్తు దేవునితో సమానుడు అని ఎవరు ప్రకటిస్తున్నారో, సవాలు విసురుతున్నారో, పెద్ద పొగరుగా మాట్లాడుతున్నారో వాళ్ళందరూ సాతానికి ఆలోచన కలిగినవారు. సాతాను మాట్లాడుతుంది, దేవుడు కాదు. వాటిని గురించి మనం ఆలోచించకూడదు ఇక, అవునా కదా? అసలు వాక్యం చెప్తున్నప్పుడు ఎంత ఇదితో చెప్పాలి. ఇక్కడ నించోని అహంకారంతో వస్తే రండి ఛాలెంజ్ విసురుతున్నాయి అని ఒకసారి ఆలోచించాలండి. యేసుక్రీస్తు దేవునితో సమానుడు కాదని ఫిలిప్పి పత్రికలో రాసిన దాన్ని బట్టి చూస్తే ఆయన ఎంచుకొనలేదు ఆ భాగ్యం. ఏ భాగ్యము? ఈ సమానత్వం అనేది భాగ్యము ఎంచుకొనలేదు. ఆ ఎంచుకున్నది ఎవరు? సాతాను. ఒకవేళ యేసుక్రీస్తు కూడా అలాంటి ఆలోచన కలిగి ఉంటే యేసుక్రీస్తు కూడా తప్పు చేసిన వాడుగా అవుతాడు. ఎందుకంటే దేవుడు చెప్పాడు ఆల్రెడీ యెషయా గ్రంథంలో, నాతో సమానుడు ఎవరు లేరని. అలాగే యెషయా గ్రంథంలో ఇంకో మాట ప్రశ్న అడిగారండి. అది యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం చూద్దాం. ఈ రెఫరెన్స్ చదివించి అతను అంటాడు, దేవునితో సమానుడు అని ఎలా కాదంటారు, యేసుక్రీస్తు దేవుడే అని ఎలా ఆ వీడియో చూస్తున్నప్పుడు అనిపిస్తుంది. అంత అహంకారం అవసరం ఆ వాక్యం చెప్పే ఆయనకి? ఎంత తగ్గింపుతో చెప్పాలి, అవునా కదండి? ఒకసారి చదవండి ఇక్కడ.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను,
ఎలా అనగా మనకు శిశువు పుట్టెను,
మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
పేరు పెట్టబడాను. ఇక్కడ ఎవరి గురించి రాశారండి అధ్యాయంలో? 6వ వచనం నుంచి 7వ వచనం వరకు యేసుక్రీస్తు గురించా? ఓకే. ఇప్పుడు ఆశ్చర్యకరుడు ఎవరు? తండ్రి. మళ్ళీ యేసుక్రీస్తు కూడా ఆశ్చర్యకరుడు అని ఎందుకు రాయించాలి? దేవుడు మాత్రమే ఆశ్చర్యకరుడు అని, తండ్రి మాత్రమే అని ఉంది బైబిల్లో. మళ్ళీ ఇక్కడ ఎందుకు ఆశ్చర్యకరుడు యేసుక్రీస్తు అని ఉంది? తర్వాత ఆలోచనకర్త. ఆలోచనకర్త ఎవరు? మళ్ళీ ఇది యేసుక్రీస్తుకి సంబంధించిందని ఎందుకు అనుకోవాలి? అంటే పైనుంచి కింది వరకు యేసుక్రీస్తు గురించి రాయించాడు కనుక యేసుక్రీస్తు కూడా ఆలోచనకర్త అనాలా? నిజంగా యేసుక్రీస్తు ఆలోచనకర్త అయితే యోహాను గారు రాసిన సువార్త 5వ అధ్యాయము 19వ వచనం చూడండి ఒకసారి.
కాబట్టి యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను, తండ్రి ఏదు చేయుట కుమారుడు చూచెనో అదే కాని తనంతట తాను ఏదియు చేయనేరడు.
ఏమన్నాడండి ఇక్కడ? తండ్రి ఏది చేయమన్నాడో, ఏ ఆలోచన కలిగి ఉన్నాడో అది కుమారుడు చేసాడే తప్ప తనంతట తాను. అంటే ఆలోచనకర్త ఎవరు? తండ్రేనా దేవుడు. ఆ ఆలోచనని మనల్ని బయలుపరిచాడు యేసుక్రీస్తు. ఆలోచనకర్త యేసుక్రీస్తు అనుకోవడము కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇక్కడ ఏమంటున్నాడు, ఇంకో చోట అంటాడు, అదే యోహాను సువార్త 8వ అధ్యాయము 38వ వచనం చూడండి.
నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతులే బోధించుచున్నాను, ఆ ప్రకారమే మీరు మీ తండ్రి యొద్ద వినిన వాటినే జరిగించుచున్నారని వారితో చెప్పెను.
ఇక్కడ ఏమంటున్నాడు? తండ్రి యొద్ద చూసిన సంగతులు నేను బోధిస్తున్నా. అంటే తన సొంత ఆలోచనలు పెడతలేడు, అవునా కదా? ఇప్పుడు ఆలోచనకర్త ఎలాగైతాడు? యేసుక్రీస్తు ఎలాగైతే అవుతాడా? తండ్రి యొద్ద నుండి విన్న వాటిని గురించి నేను బోధిస్తున్నా, తండ్రి ఆలోచన నేను బోధిస్తున్నా తప్ప నా ఆలోచన కాదని యేసుక్రీస్తే చెప్తున్నప్పుడు ఆశ్చర్యకరుడు ఉంది బైబిల్లో అని నువ్వు ఎందుకు ఇంత సాగదీసి మాట్లాడుతున్నావు, విమర్శిస్తున్నావు ఎందుకు వేరే వాళ్ళకి? యేసుక్రీస్తే చెప్తున్నాడు కదా, అవునా కదా? యేసుక్రీస్తే ఆలోచనకర్త ఎవరో తండ్రి అయిన దేవుడు. ఆయన ఆలోచననే నేను బయలుపరుస్తున్నా, నా సొంత ఆలోచన ఏంటి బయలుపరచలేదు. ఆలోచనకర్త కూడా తండ్రి. చూద్దాం యెషయా గ్రంథం రండి. బలవంతుడైన దేవుడు. ఇంతకీ దేవుడు ఎంతమంది ఉన్నారండి? ఒక్కడే దేవుడా? అవునా కదా? ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. ఇప్పుడు యేసుక్రీస్తు దేవుడు అని చెప్పేవాళ్ళు కూడా నేను అడిగాను, బ్రదర్ ఎన్ని ఎందుకు దేవుళ్ళు ఎంతమంది ఉన్నారంటే ఒక్కడే, మళ్ళీ ఎందుకు వాదిస్తున్నావు యేసుక్రీస్తు కూడా దేవుడు అని? అవునా కదా? వాదించక, దేవుడు ఒక్కడే. ఇది కూడా మన అందరికీ తెలుసు, మేమందరం విన్నాం. కానీ కొన్ని విషయాలు నాకు తెలిసిన దాని గురించి మీకు పంచుకుందామని ఇక్కడ మాట్లాడుతున్నా అండి. ఇంకా చూద్దామండి. తర్వాత నిత్యుడగు తండ్రి. తండ్రులు ఎంతమంది ఉన్నారండి? నువ్వు ఇప్పుడు ఎవరు యేసుక్రీస్తు దేవుడు ఆయన కూడా తండ్రి అని వాదిస్తున్నారో అతనికి అడుగుతున్నా నేను, తండ్రి ఎంతమంది ఉన్నారు? హిందువులతో నువ్వు వాదిస్తున్నావు కదా, ఒకడే తండ్రి, ఎవరికైనా ఒకడే తండ్రి ఉండాలి, 10 మంది తండ్రి ఉండకూడదని నువ్వు విమర్శిస్తున్నావు కదా. మళ్ళీ బైబిల్లో నిత్యుడకు తండ్రి అని ఉంది, అది కూడా యేసుక్రీస్తేనా? అవునా కదా? ఎందుకు యేసుక్రీస్తు చెప్తాడు శిష్యులకి, తండ్రి ఒకయు కుమారుని ఒకయు నామను మీరు ఏమన్నా యేసుక్రీస్తు చెప్తున్నారు తండ్రి ఒకడే అని. మళ్ళీ నువ్వు తండ్రి యేసుక్రీస్తు నువ్వు ఒప్పుకుంటావు ఇక్కడ? పోనీ నేను ఒప్పుకుంటా. ఇది ఈ వచనాలన్నీ యేసుక్రీస్తు గురించి రాయించాడు. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో నువ్వు అడిగిన ప్రశ్నే ఈ మాటలను బట్టి ఓకే యేసుక్రీస్తు గురించే ఉన్నాయి అనుకో. అలాగైతే యేసుక్రీస్తు తండ్రియా? నువ్వు ఒప్పుకుంటే నేను ఒప్పుకుంటా యేసుక్రీస్తు దేవుడు అని. ఒక్కడే తండ్రి అని మళ్ళీ ఎక్కడ చెప్పకూడదు, తండ్రులు ఉన్నారు ఇద్దరు అని చెప్పాలి నువ్వు. అలా ఎక్కడైనా దీనికి సంబంధించిన వాక్యం నీకు సపోర్ట్ ఇస్తే ఇద్దరు తండ్రులు ఉన్నారని వాక్యంలో ఎక్కడైనా రాయబడి ఉంటే అవునా కదండి, అప్పుడు నేను నమ్ముతా యేసుక్రీస్తు దేవుడు అని, యేసుక్రీస్తు నిత్యుడగు తండ్రి అని నమ్ముతా. నిత్యుడగు తండ్రి అంటే ఎప్పటికీ తండ్రి ఒక్కడేనే ఉంది. కాబట్టి ఇది కూడా ఎవరికి సంబంధించింది? దేవునికి సంబంధించింది. మళ్ళీ పేరు పెట్టబడిను, ఇన్ని పేరు పెట్టబడినని రాయబడి ఉంది కదా, నువ్వెందుకు నమ్ముతలేవో అని ఆయన ఒక క్వశ్చన్, అవునా కదండి. తర్వాత నెక్స్ట్ ఏముంది? సమాధానకు అధిపతి అని అతనికి రైట్. ఇక్కడ ఏ మిస్టేక్ లేదండి, మనం జాగ్రత్త చదవడానికి వీలు కాకనే మిస్టేక్ మనం ఎంచుకుంటున్నాం తప్ప అక్కడ కరెక్టే ఉంది. అక్కడ ఏమని రాయబడి ఉంది తెలుసా? ఏమని రాయబడి ఉంది? ఒకసారి ఆలోచించండి. సమాధాన కర్తయగు అధిపతి అని. ఈ సమాధానకు అధిపతి ఎవరు? యేసుక్రీస్తా. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం చూద్దాం మనం ఒకసారి. ఆయన ఎలా సమాధానపరిచాడు మనల్ని? పరలోకంలో ఉన్న తండ్రి ఒక ఆలోచనని భూమి మీదకి తీసుకొని వచ్చి మనుషులందరికీ తండ్రి ఒక ఆలోచనని ప్రకటించి తండ్రికి మనుషులందరికీ మధ్యవర్తిగా ఉండి సమాధానపరిచాడు. ఎవరికి? తండ్రికి సమాధానపరచలేదు. మళ్ళీ నువ్వు అలా అనుకునగలవు. ఎవరికి సమాధానపరిచాడైనా? మనుషులందరికీ సమాధానపరిచాడు. అది ఎలాగంటే ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 16.
తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలనని ఇలాగు చేసెను గనుక ఆయనయే మనకు సమాధానకారకుడై ఉన్నాడు.
ఎవరున్నారు? సమాధానకారుడు యేసుక్రీస్తు. ఆయన మాత్రం సమాధానకారుడు అండి. ఇప్పుడు యెషయా గ్రంథం మళ్ళీ వచ్చి ఒకసారి ఆలోచించండి. 9 అక్కడ సమాధాన కర్తవ్య అధిపతి అని రాయబడి ఉంది. ఇంతకీ ఇక్కడ సమాధాన అధిపతి అని ఈ పేరు ఎవరికి పెట్టబడింది? ఇది ఎవరి గురించి రాయబడి ఉంది? యేసుక్రీస్తు గురించి రాయబడి ఉంది. ఇది ఒక్క పేరు మాత్రమే. మిగతావన్నీ ఎవరి గురించి? తండ్రి గురించి. నువ్వు అనుకోవాలి అలాగే. నేను అనుకోనంటే కుదరదు, ఎందుకంటే అన్ని మిక్స్ ఉన్నాయి అని అనుకోండి. దేని దాన్ని సపరేట్ చేయమంటే నువ్వు ఎలా చేస్తావు? ఈ కలరు దీనికి సంబంధించిందని అక్కడే పెడతావు. ఇప్పుడు తండ్రి అన్న మాట ఉందంటే నువ్వేమనుకోలే? దేవుడు అనుకోవాలి తప్ప యేసుక్రీస్తు అనకూడదు. దాన్ని ఎందుకు చెప్తున్నానంటే నీకు అలాంటి ఆలోచన కలిగి ఉండాలి బైబిల్ చదవాలంటే.
అలా ఎలా ఒప్పుకుంటా నేను ఒప్పుకున్నాను అంటే, నేను అంటున్నా సమాధానకర్తకు అధిపతి అయిన మాత్రం ఒకే ఒక పేరు పెట్టబడింది. ఆ పేరు ఎవరు పెట్టబడారంటే పైన ఉన్నాడు చూడు, నిత్యుడగు తండ్రి, ఆలోచనకరుడు, ఆశ్చర్యకరుడు, బలవంతుడైన దేవుడు అనే అతను సమాధానకర్త అనే ఒక్క పేరు ఆయనే ఎంచబడ్డాడు. ఆయన చెప్పాడు ఆ పేరు. అందుకే అక్కడ ఏమని రాయిస్తుందంటే అతనికి పేరు అని ఉంది. పేరు అంటే ఏంటి? ఎన్ని వచ్చాయండి పేరు? ఒకవేళ పేర్లు అంటే పేర్లు పెట్టబడెను అని ఉందనుకోండి, ఓకే, పైన ఉన్నవన్నీ యేసుక్రీస్తుకి సంబంధించిందని నేను ఒప్పుకునేవాడిని, అవునా కదా? అక్కడ ఏమని రాస్తుంది? పేరు పెట్టబడాను. ఏం పేరు పెట్టబడాను? ఎన్ని పేరు? ఒకటే కదా. ఆ పేరు ఏంటంటే సమాధానకు అధిపతి అని ఒక్క పేరు తండ్రి అయిన దేవుడు చెప్పాడు. ఇంత చెప్తున్నా ఆలోచించలేక ఇది అర్థం కాక ఒక హైదరాబాద్లో వంశీ అన్నట్టయినా జానన్న చెప్తున్నప్పుడు ఒకసారి చెవు మీద కటా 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 కొట్టుకున్నాడు అంటండి. అర్థం కాలేదంట. యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని చెప్తే నా చెవి పని చేస్తలేదేమో ఏం చేశాడంట, పటా పటా కొట్టుకున్నాడంట. పటా పటా కొట్టుకుంటే నీ చెవు పని చేయదు, వినబడదు. ఏం చేయాలి? చెవులో ఉన్న తుప్పుని బయటికి తీస్తే అప్పుడు నీకు చెవు జాగ్రత్తగా వినపడుతుంది, అవునా కదా? కొట్టుకుంటే ఉన్నది ఇంకా పోతుంది, అవునా కదండి? చెప్తున్నా ఇప్పుడు నువ్వు కొట్టుకోకు, ఉన్న తుప్పుని ఏ తుప్పు తీస్తావు? నాది రైటు అన్న గర్వం అనే తుప్పుని తీసి దేవుణ్ణిలో నిలబడడానికి, సాత్వికంతో బైబుల్ చదవడానికి, అవతల వాళ్ళు ఏది చెప్పినా రైటో రాంగో ఒకసారి ఆలోచించడానికి. ఇన్ని తుప్పులు నీ మైండ్లో ఉన్నప్పుడు చెవు పనిచేయదు. ఆ తుప్పుని బయటికి తీని ఫస్ట్. ఆ తుప్పు బయటికి తీస్తే అప్పుడు నీ చెవు పటా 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 కొట్టుకుంటున్నాడు. ఆ అవరక్షణ చూస్తే నాకు కోపం వచ్చి ఈరోజు మాట్లాడడం జరిగింది. దాన్ని బట్టి ఈ ప్రశ్న అడిగాడు. అక్కడ ఏమనుంది? పేరు పెట్టబడేను. పేరు జాగ్రత్త ఆలోచించు. అక్కడ పేర్లను లేదు, అక్కడ పేరు పెట్టబడిన. ఆ పేరు ఏంటంటే సమాధానకు అధిపతి అని. సమాధానకు అధిపతి అంటే ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఏ భారం మోస్తున్నారు? పాప భారం మోస్తున్నారు. అందుకే నేను మీకు ఏమిస్తున్నా? సమాధానం ఇస్తా. ఏ సమాధానం? పరలోకంలో వెళ్ళే సమాధానం. పాపం ఉన్నదని నువ్వు సమాధానం లేదు. నేను పాపినని నువ్వు బాధపడుతున్నావు. నేను పరలోకానికి వెళ్తలేను ఒక బాధపడుతున్నావు, నీకు సమాధానం లేదు. ఆ సమాధానం నేను ఇస్తా. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త రండి అని యేసుక్రీస్తు అంటున్నాడు. అందుకే అక్కడ అదొక్క పేరే యేసుక్రీస్తు సంబంధించింది, మిగతా పేర్లన్నీ తండ్రి. ప్రార్థించుకొని ముగించుకుందాం. ప్రేమ స్వరూపైన మా ప్రియ పరలోకపు తండ్రి దేవ, నీ ఘనమైన నామానికి మహిమ స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. కొద్ది నిమిషాలు నీ మాటలు విని ఆ మాటల ప్రకారం జీవించడానికి నీ కృప చూపేయమని తండ్రి దేవ, చెప్తున్న వాక్యాన్ని తండ్రి దేవ ఇంకా ఆలోచించి నీ మాటల ప్రకారం జీవించడానికి నీ కృప చూపమని మీ ప్రియ కుమారుడు.
రక్షణ.